హలో అండి, welcome back to Koluvula Badi official YouTube channel. Guys, మనకు తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ TGPSC Hyderabad నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అనేది రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక ఇటీవల నిర్వహించినటువంటి హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ సంబంధించినటువంటి ఏదైతే నోటిఫికేషన్ ఉందో వాటికి సంబంధించినటువంటి GRL general ranking list అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది టీజీపీఎస్సీ. ఫ్రెండ్స్, ఇక దానికి సంబంధించినటువంటి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ మనకు అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు అండి. హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ సంబంధించినటువంటి GRL లిస్టుతో పాటు ఫైనల్కి సంబంధించినటువంటి రెస్పాన్స్ షీట్స్ డౌన్లోడ్ చేసుకునేందుకు వీలుగా కూడా లింక్స్ అనేది ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ మీరు క్లియర్గా వాటికి సంబంధించినటువంటి లింక్స్ అనేది డిస్ప్లే అయితే కావడం జరుగుతుంది. ముందుగా మనం హాస్టల్ వెల్ఫేర్ సంబంధించినటువంటి GRL సంబంధించినటువంటి లిస్ట్ను ఒకసారి క్లియర్గా చెక్ చేద్దామండి. ఇందులో వచ్చేసి మనకు హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ సంబంధించి 2022కి సంబంధించినటువంటి ఇది నోటిఫికేషన్ నెంబర్ అన్నమాట. ఇక ఈ జనరల్ ర్యాంకింగ్ లిస్టు సంబంధించి Hostel welfare officer grade 1 అలాగే grade 2 and lady superintendent children home in WD and CW డిపార్ట్మెంట్కి సంబంధించి ఇక వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అలాగే చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఒకసారి క్లియర్గా గమనించినట్లయితే వాటికి సంబంధించినటువంటి GRL అనేది ఒకసారి క్లియర్ కట్గా చెక్ చేద్దామండి. ఇక్కడ మనకు డిస్ప్లే అయితే కావడం జరుగుతుంది. ఇక్కడ మనము చూసుకోవచ్చు మనము. ఫ్రెండ్స్, ఇక్కడ తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ హైదరాబాద్ సంబంధించి ఇక్కడ క్లియర్గా చెక్ చేసినట్లయితే మాత్రం వీటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అనేది ఇక్కడ క్లియర్ కట్గా ప్రొవైడ్ చేయడం అయితే జరిగిందండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు డ్రైవ్ కొంచెం స్లో ఉంది, ఎందుకంటే కొంచెం హెవీ రెయిన్ వల్ల ఇక్కడ నెట్వర్క్ అనేది క్లియర్గా అవైలబుల్గా అయితే లేదండి నా దగ్గర. ఫ్రెండ్స్, ఇక మనకు కట్ ఆఫ్ ర్యాంకింగ్స్ ఒకసారి మనం గమనించినట్లయితే అవుట్ ఆఫ్ 300కి వచ్చేసి 230 అనేది కట్ ఆఫ్ అయితే కావడం జరిగిందండి. ఇది జెండర్ వచ్చేసి మేల్, అలాగే బీసీడీకి కమ్యూనిటీకి సంబంధించి ఇక్కడ ఇది వచ్చేసి జోన్ 1కు సంబంధించినటువంటి ఫస్ట్ ర్యాంక్ అయితే రావడం జరిగిందండి. ఇది వచ్చేసి లేడీ సూపరింటెండెంట్ సంబంధించినటువంటి ఏదైతే పోస్టెస్ ఉందో దానికి సంబంధించినటువంటి GRL సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అన్నమాట. ఫ్రెండ్స్, ఇక్కడ టోటల్గా మనకు ఇక్కడ GRL సంబంధించి టోటల్గా ఎంతమంది క్యాండిడేట్స్ ర్యాంకింగ్ లిస్ట్లో ఉన్నారంటే ఒకసారి క్లియర్గా గమనించినట్లయితే మనం టోటల్ వచ్చేసి మనకు ఇక్కడ క్లియర్గా చెక్ చేసినట్లయితే టోటల్గా మనకు 8,000, సారీ అండి, 81,931 మెంబర్స్ వచ్చేసి ఇక్కడ జనరల్ ర్యాంకింగ్ లిస్ట్లో అయితే ప్లేస్ అయితే కావడం జరిగిందండి. నెక్స్ట్ వచ్చేసి మనం చూసుకున్నట్లయితే GRL for warden and matron grade 1 and 1 and 2 in the director of disabled and senior citizen welfare డిపార్ట్మెంట్కి సంబంధించి ఒకసారి క్లియర్ కట్గా చూసుకున్నట్లయితే ఇందులో మనకు 200 దగ్గర మనకు కట్ ఆఫ్ అనేది రావడం అయితే జరిగిందండి. ఇక్కడ మనం క్లియర్ కట్గా చెక్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇక ఈ రెండు GRL లిస్టులు వచ్చేసి మనకు కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేయడం జరిగింది. అక్కడ నుంచి మీరు మరింత ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవచ్చు.